హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఫౌండేషన్స్ బయట తీసుకోవాలంటే ఎక్కువ ఎక్కువ రేట్లలో ఉండే ఫౌండేషన్స్ తీసుకోలేరు. బట్ ఈ రకంగా ఇంట్లోనే ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఫౌండేషన్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. సో దానికోసమని ఒక కప్లో కొంచెం కాఫీ పౌడర్ తీసుకోండి, అది ఏ కంపెనీదైనా పర్లేదు. అందులోకి పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, జనరల్గా ఇంట్లో యూస్ చేసే పౌడర్ పాండ్స్ పౌడరు. ఆ పాండ్స్ పౌడర్ని కూడా కొంచెం క్వాంటిటీలో అయితే తీసుకోండి. మనము పావు టీ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకున్నట్టయితే 1 టేబుల్ స్పూన్ దాకా పౌడర్ అయితే పడుతుందనమాట. అయితే ఈ రెండింటితో పాటు కొంచెం వాటర్ యాడ్ చేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆ రెండు ఈవెన్గా మిక్స్ అయ్యేదాకా, అంటే మనకి క్రీమ్ లాగా వచ్చేలాగా ఆ రెండు చక్కగా బ్లెండ్ అయితే అవ్వాలన్నమాట. రెండు మంచిగా మిక్స్ అవ్వాలి. ఎలా అంటే క్రీమ్ టెక్స్చర్ అనేది రావాలన్నమాట. ఇగో ఇప్పుడు చూపించాను కదా, ఇలాగా మీరు ఒక 5 to 10 minutes ఇలా మిక్స్ చేస్తూ ఉన్నట్టయితే మీకు చక్కగా ఫౌండేషన్ లాగా, లిక్విడ్ ఫౌండేషన్ లాగా రెడీ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని కొంచెం తీసుకొని అయితే నేను మీకు లైవ్ ప్రూఫ్ అయితే చూపిస్తున్నాను. హ్యాండ్ మీదే మీరు చూసారు కదా, హ్యాండ్ మీద కొంచెం అంతే నేను అప్లై చేస్తున్నాను. జనరల్గా మనం బయట ఎంత అయితే కొంటామో ఫౌండేషను, అది ఏ విధంగా కొద్ది క్వాంటిటీ తీసుకొని అప్లై చేసుకుంటామో అలానే నేను ఇప్పుడైతే అప్లై చేసి చూపిస్తున్నాను. అసలు ఎంత తేడా ఉందో మీరు చూసారా? యువతల షేడ్ ఏమో మంచిగా తెల్లగా బాగా కనిపిస్తూ ఉంది మెరుస్తూ, సో అవతల చూస్తే బ్లాక్గా కనిపిస్తుంది కదా. ఎవరైనా సరే ఇంట్లో ఈజీగా ఒక 5 మినిట్స్లో ఈ ఫౌండేషన్ అయితే మీరు మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగనే రేపు కాంపాక్ట్ పౌడర్ కూడా ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఎంత పట్టదండి, 10 రూపీస్లోనే మీరు ఫౌండేషన్ రెడీ చేసుకొని మంచిగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఎవరైనా కూడా ఈ రకమైన ఫౌండేషన్ని ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చు. Oil, dry, normal skin, sensitive skin ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే దీన్ని కళ్ళు మూసుకొని అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత తేడా ఉందో, ఎంత మెరుస్తుందో, ఎంత వైట్గా కనిపిస్తుందో. సో మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో వస్తుంటాయి. Follow on more.